Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా లూకా సువార్త 11వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. దేవుని వాక్యం విని దానిని గైకొని వారు మరి ధన్యులని చెప్పెను. యేసు ప్రభు సువార్త చేస్తున్నాడు, ఎన్నో అద్భుత కార్యాలు జరిగించినట్లుగా మనకు కనపడుతుంది. ఇటువంటి సందర్భంలో అపవిత్రాత్మలు కూడా ఆయన చూచి భయపడి మరి వదిలిపోతున్నట్టుగా చూస్తున్నారు. అపవిత్రాత్మల పైన కూడా ఈయనకున్న అధికారాన్ని బట్టి జనసమూహంలో ఆశ్చర్యం కలిగి, మరి ఈయన్ని కనిన వారు ఇంకెంత గొప్పవారో కదా, ఇంకెంత మహాత్ములో కదా అన్నటువంటిగా పొగడ్తలు వినపడుతున్నాయి. మనకు కూడా ఏదన్నా సాధించినప్పుడు మరి ఇది ఎంత గొప్పవాళ్ళో కదా, మీ పేరెంట్స్ ఎంత గొప్పవాళ్ళో కదా అని చెప్పి పొగడ్తలు వినపడతాయి. కానీ యేసుప్రభు ఏమంటున్నాడంటే, దానికంటే కూడా, నన్ను కనిన వారి కంటే కూడా దేవుని వాక్యం విని దాన్ని గైకొన్న వారు ఎంతో గొప్పవాళ్ళు. దేవుని వాక్యము వినాలి, దేవుని వాక్యం వినాలి అన్న ఉద్దేశంతోనే మనకి ఎన్నో రకాలుగా దేవుని వాక్యం అందించబడుతుంది. ఈ రోజుల్లో చూసినప్పుడు ఎన్నో సందర్భాల్లో మన ఫోన్లో కానీ, మైకుల్లో కానీ, మరి బయట పరిచర్య కానీ, కరపత్రులు కానీ, ఇన్ని విధాలుగా మనకి వాక్యం వినపడుతుంది. ఈ వాక్యం విని గైకొనాలి, దాన్ని పాటించాలి, హృదయంలో నుంచి జీవజలంలాగా అది పారాలి. అప్పుడే మనము దాన్ని సొంతం చేసుకున్నట్టు అవుతాం, ధన్యులం అవుతాం. మరియ కూడా, యేసు ప్రభు తల్లి కూడా యేసు చెప్పిన మాటలన్నీ విని తన హృదయంలో భద్రపరచుకొనెను అని వాక్యం తెలియపరచబడింది. అంటే తను కూడా ధన్యురాలైంది, ఎందుకంటే తను విని భద్రపరచుకొని దాని ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేసింది. మనము విని మన ఇల్లును కట్టుకోవాలి. ఈ వాక్యం వినిన వారు బండ మీద కట్టబడిన ఇంటిని పోలి ఉన్నారు అని చెప్పబడింది. అటువంటి స్థిరమైన గృహం మనం ఏర్పాటు చేసుకోవాలి. అందుకోసమే దేవుని వాక్యము నలుదిశలా మనకు వినిపింప చేయబడుతుంది. దాహం వేసినప్పుడు వాటర్ తీసుకుని తాగితే దాహం తీరుతుంది, ఎదురుగా ఉంటే దాహం తీరదు. మనం వాక్యం విని దాన్ని పాటించినప్పుడే మనం ధన్యులమవుతాం. ఇటువంటి ధన్యత సొంతం చేసుకోవాలని ప్రతి ఒక్కరూ ఆశిద్దాం. అటువంటి కృపా దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, నీ వాక్యం విని దాన్ని గైకొనటం వల్ల ప్రభు ఎంతో గొప్ప ధన్యత నువ్వు అనుగ్రహిస్తానని చెప్తున్నావు నాయన. మా కోసం ఉంచావు తండ్రి, అది మేము ఎదురుగా పెట్టుకొని ఉండకుండా దాన్ని మేము ఆచరించి మేము సొంతం చేసుకోవడానికి కృప చూపించండి. అటువంటి వినే చెవులు మాకు దయచేసి ఆచరించగలిగిన మనస్సు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.